tdp bjp Janasena కూటమి సక్సెస్ అయిన తర్వాత మొట్టమొదటిగా నిర్వహిస్తున్న సభ చిలకలూరిపేటలో జరుగుతున్న విషయం తెలిసిందే. ఈ సభకు ప్రధాని మోడీ హాజరై ప్రసంగిస్తున్న వేళ టవర్ ఎక్కిన అభిమానులు అయితే మోడీ దీనికి మీకేదైనా అయితే నా ప్రాణం తట్టుకోలేదు అంటూ స్పందించారు. వెంటనే అక్కడున్న పోలీస్ అధికారుల్ని ఆదేశించారు ప్రధాని మోడీ. ఎన్నికల షెడ్యూల్ విడుదలైన తర్వాత ఏపీలో రాజకీయాలు మరింత ఊపందుకున్నాయి. దేశవ్యాప్తంగా మోడీ హవా నడుస్తున్న విషయం తెలిసిందే. తెలుగు రాష్ట్రాల్లో పర్యటిస్తున్న ప్రధాని నరేంద్ర మోడీ ఈరోజు ఏపీలో పర్యటిస్తున్నారు. చిలకలూరిపేటలో నిర్వహించిన ప్రజాగళం సభకు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సభలో వేదికపై tdp అధినేత చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్తో పాటు సీనియర్ నేతలు కూడా పాల్గొన్నారు. అయితే కొద్దిసేపటి క్రితమే ప్రధాని మోడీ సభా ప్రాంగణానికి చేరుకుని వేదికపై ఆసీనులయ్యారు. సభా ప్రాంగణం జనసముద్రంలా మారింది. అయితే సభకు హాజరైన కొంతమంది కార్యకర్తలు టవర్స్పై, సభలో ఫ్లడ్ లైట్ల కటౌట్లపై ఎక్కి తిలకించారు. అయితే వారిని చూసిన ప్రధాని మోడీ వెంటనే కిందకు దిగాలని కోరారు. అక్కడున్న అధికారులకు సైతం ఆదేశాలు జారీ చేశారు, వారిని వెంటనే కిందకు దించమని. దీంతో వేదికపై ఉన్న చంద్రబాబు, పవన్ కళ్యాణ్ల సైతం వారిని కిందికి దిగాలని విజ్ఞప్తి చేశారు. ఏదైనా ప్రమాదం ఉంటుందని కార్యకర్తలు సంయమనం పాటించాలని మోడీ కోరారు. కార్యకర్తలను కిందికి దిగాలని స్వయంగా మోడీ వేడుకొన్నారు. అక్కడున్న టవర్పై ఎక్కిన కార్యకర్తలు వెంటనే దిగండి, మీకేదైనా అయితే నా గుండె తట్టుకోలేదు అంటూ సంబోధించారు ప్రధాని మోడీ.